మిగతా డిపార్ట్మెంట్లకు మన డిపార్ట్మెంట్ కొంచెం సపరేట్, వాళ్ళు వాళ్ళతోటి కంపారిజన్ చేయొద్దు వేరే డిపార్ట్మెంట్లతోటి. ఎందుకంటే ఏదన్నా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, వాడు ఫైర్ ఓన్ కన్నా ముందు, ఫైర్ ఆఫీసర్స్ కన్నా ముందు పోలీస్ దగ్గరకు వస్తాడు. That is నీకున్న ఇంపార్టెన్స్ అది. ఒక రోడ్డు యాక్సిడెంట్ అవుతుంది, ఆ రోడ్డు యాక్సిడెంట్ పోలీసు సంబంధం ఉందా లేదనేది పబ్లిక్ కూడా తెలియదు. అయిందంటే నీ దగ్గరకు వస్తాడు. ఏదన్నా ఎవరైనా ఏదన్నా గొడవ అయింది, ఫస్ట్ నీకేం చేస్తాడు? పోలీసు వానికి ఫోన్ చేస్తాడు. చేస్తాడా చేయడా? ఓ భూమి గొడవ ఉంది, ఆ భూమి గొడవకు మనకు సంబంధమే లేదు, అయినప్పుడు కూడా ఎంఆర్ ఫోన్ చేయడు, డైరెక్ట్ మనకు చేస్తాడు. అంటే అంత అంత ఇంపార్టెంట్ మన శాఖ మీద, అంత బాధ్యత. పబ్లిక్ ఏదన్నా సమస్య వస్తే వేరే డిపార్ట్మెంట్ వానికి అసలు కనపడదు, ఓన్లీ పోలీస్ అంతే, ఇంకా వేరేది లేదు వానికి. ఇస్తున్నది మీరు నాకు కోఆపరేట్ చేయాలా ఖచ్చితంగా. మనం చేసి మనం తీసుకున్న జీతానికి మనం న్యాయం చేయాలి. మనం ఎప్పుడైతే జీతం తీసుకున్నామో ఆసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
And ఆ స్టాఫ్ అందరికి కూడా డెబ్బై ఐదో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీకు చిన్న మెసేజ్ ఇద్దాం. ఈ ప్రపంచంలోని ఒక పటిష్టమైన భారత రాజ్యాంగాన్ని కూడా ఏర్పాటు చేసుకొని దాన్ని అమలుపరుచుకుంటూ ఇప్పుడు ప్రపంచంలోని అభివృద్ధి చెందిన దేశాల్లో ఒక దేశంగా మన భారతదేశం ఉంది. స్వాతంత్రం వచ్చిన చాలా కొద్ది సంవత్సరాల్లోనే మన భారతదేశం ఇంతగా అభివృద్ధి చెందింది. దీనికి కారణం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వాళ్ళ పనులు వాళ్ళు నిర్వర్తిస్తున్నారని. అంటే అందరూ కాకపోవచ్చు, మెజార్టీ పీపుల్ ఎవరి పనులను వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. కాబట్టి మనం కూడా ఒక డిపార్ట్మెంట్లో ఉన్నాం, పోలీస్ డిపార్ట్మెంట్లో. ఇంతకుముందు ఉన్నాయేమో అన్ని మర్చిపోయి ఇంతకుముందు మంచిగా పని చేసినా మంచిగా చేయకుండా కానీ ఇక మీదట మనందరం కూడా మంచిగా పని చేయాలని చెప్పేసి అందరిని కోరుకుంటున్నాం.
రండి, ఒక జంజాం నుంచి
మనకు స్వాతంత్రానికి గణతంత్రానికి డిఫరెన్స్ ఏంటంటే, మన రాజ్యాంగాన్ని రాసుకున్నాం కాబట్టి దీన్ని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వతంత్రం జరుపుకుంటాం. మనకు వచ్చిన రాజ్య వచ్చిన రాజ్యాంగాన్ని మనం మన నిజ జీవితంలో కూడా కరెక్ట్గా అమలు పరిస్తే దానికి నిజమైన అర్థం ఉంటుందని తెలుసుకుంటూ, అందులో భాగంగా మనం కూడా మన శాలరీకి మనం కొంచెం న్యాయం చేస్తే సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ అన్న మనం న్యాయం చేయాలని.
రావు, ఎవరు మాట్లాడేది ఏం లేదుగా. స్పోర్ట్స్ విషయాలలో కూడా నువ్వు కూడా బాబు మంచిగా మమ్మల్ని ఎట్లా నిద్రపోతాము, ఎక్కడెక్కడ వంతాము.
మన ఎలక్షన్ కన్నా ఆన్ డ్యూటీ. ఇప్పుడు వేరే డిపార్ట్మెంట్.
पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का, वो संतरी हमारा से अच्छा। हमारा हमारा सारे जहां से अच्छा। वो दिल में खेलती है इसकी हजारों नदियाँ। वो।
Stand is attention. Prayer begin.
మంచిగా చెట్టు ఉన్నావా? లేదు, నేను గొడవైనా నేను గొడవైనా?
National salute.
Himachal Yamuna Ganga Utkal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत।
Mic కరెక్ట్ కదా.
पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभासिनी సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అవగాహన లేనట్టుంది కింద ఎట్లా ఎగరేస్తారు?
పైకొని ఏం కాదు.
మళ్ళీ కింద దించవలసిందే.
జనగణ
తీసేందా? ఒక్క ఫోటో తీసి వీడియో పైన పెడతావు కానీ
వీడియోకి వీడియో పెట్టాము, ఫోటో ఇస్తా, పాయలు ఇస్తా.
పెడుతున్నా
బాగా ఎట్లా అనుకున్నాం వేసి దెబ్బ.
సుహాసిని సుమధురవాసిని
జెండా ఎప్పుడు వేయాలమ్మా?
మీ ఫోటోలా
పచ్చ గిట్ట వేసి, పచ్చ వేసి సైకిల్ జెండా, సైకిల్ జెండా.
సైకిల్ అనేది
బేబీ అటు వెళ్ళండి అమ్మా దగ్గరికి. ఇక్కడ ఈ దక్షిణ ఏంది? జాయింట్ దేంగే.
వదినా జెండా ఎగరే.
బేబీ ఇట్లా బేబీ ఇట్లమ్మా బేబీ కొంచెం వెనక్కి జరుగు,
దారాలు దారాలు వదినా ఎగిరే పో. అత్తమ్మేనా ఎగిరే పో.
కొంచెం వెనక్కి జరగండి.
వదినకి దారాలు ముడియలేదు. దారాలు ముడియలేదు.
మరొకటి కిందికి వస్తుంది, కిందికి వస్తుంది.
అదే కిందికి వచ్చే.
గుంజండి, పైకి గుంజండి.
అవునా? అదే గుంజుతారు గుంజుతారు.
మరి
Right, okay okay okay.
ఆ, ఇది గుంజాలి, ఇది రైట్ సైడ్, రైట్ సైడ్
అది
గుంజండి, గట్టి గట్టి గుంజండి.
अधिनायक जय हे भारत मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
భారత.
मातरं सुजलां सुफलां मलयज शीतलं शस्यश्यामलं मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी फुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरवासिनी।
గడ పట్టుకో. National salute.
जनगणमन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। मातरं वन्दे मातरं।
బొట్టు మంచిగా పెట్టింది.
सुजलां सुफलां मलयज शीतलं शस्यश्यामलं मातरं वन्दे मातरम्।
అందరికి బొట్టు పెట్టు. అవరే అందరికి బొట్టు ఏదే?
शुभ्रज्योत्स्ना पुलकितयामिनी
ఇట్లా అయిపోయింది.
फुल्लकुसुमित द्रुमदलशोभिनी
సో
सुहासिनी सुमधुरवासिनी।
రోషన్ పెడతాను ఇట్లా అయింది.
ఇక్కడ సైడ్ ఈ సైడ్
సుఖదాం వరదాం.
వస్తావా?
వచ్చారు మెల్ల మెల్ల.
మీరు మీ బాగా
ఖైరలు వచ్చి
ఓ
అన్న కొంచెం.
జెండా
National salute.
జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Hands.
Side రా.
देखा तो ये क्या।
ఫోటోనా?
కెమెరా తిప్పుతున్నారు అంకుల్.
ఏ అది రా.
Stand is. Attention. Prayer begin.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలం శస్యశ్యామలం మాతరం వందే.
శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసు మాతరం.
గడ పట్టుకో. గడ గడ.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల గాయే తవ జయ గాథా.
లేడు.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే.
ఎంపీటీసీ గారు, అదేవిధంగా మాడుగుల ప్రజాప్రతినిధులు, ఎంపీడీఓ గారు, పత్రికా విలేకరులు, అన్ని కార్యాలయ సిబ్బందికి మన ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈశానా ఇప్పుడు కదా దా కూర్చో, రామగోపాల్ మాట్లాడాయి కదా.
మీ అందరికీ తెలుసు, ఈరోజు ఎన్నో ఎంతోమంది త్యాగధనుల ఫలితంగా మనం ఈరోజు స్వతంత్ర భారతావనిలో రిపబ్లిక్ డే అంటే ఈరోజు రాజ్యాంగం అనేది పుట్టినరోజు. రాజ్యాంగం అనేది ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిన రోజు. మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ఎంతో శ్రమ కోర్చి ఈ యొక్క రాజ్యాంగాన్ని మనకు అందించారు. మనము మన ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ మన ప్రభుత్వంలో కానీ ఏ పని చేయాలన్నా రాజ్యాంగాన్ని అనుసరించి మనము వాటి యొక్క నియమాలను తూచా తప్పకుండా ఎలాంటి కుల, మత, ప్రాంత, భాష ఇట్లాంటి భేదాలు లేకుండా అందరికీ సమానంగా న్యాయం అందించేలాగా పనిచేస్తాము. అదే ఉద్దేశంతో ఆ ఆ యొక్క పెద్దలు ఏ విధంగా అయితే మనకు స్ఫూర్తిగా అందించి ఏ విధమైనటువంటి సందేశాన్ని ఇచ్చి మనకు ఇచ్చారో ఆ విధంగా ప్రత్యేకించి మన ప్రభుత్వంలో పనిచేసేటువంటి మన ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఈ సందర్భంగా వారికి వారిని మననం చేసుకుంటూ మన దగ్గరకు వచ్చేటువంటి ప్రతి వ్యక్తి యొక్క ప్రత్యేకించి మాడుగుల మండలం నుంచి చాలా సుదూర ప్రాంతాల నుంచి, మన గ్రామాల నుంచి ఎంతో మంది ప్రజలు మన అవసరాల నిమిత్తం వస్తుంటారు. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారి మన యొక్క సేవలను వారి యొక్క వారికి సకాలంలో అందించేందుకు ఈ రోజు నుంచి పునరంకితమై మళ్ళీ మరొక్కసారి అది దృష్టిలో పెట్టుకొని మన యొక్క మహనీయుల యొక్క ఆశయాలను దృష్టిలో పెట్టుకొని వారికి సేవలు అందించేందుకు ఎల్లవేళలా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
నీకు మస్తు టైం అవుతుంది. నీలాంటి వాళ్ళు అందరు వెళ్తారు ఇంకా.
కొత్తగా కొత్తగా అలవాటు అయ్యింది. మీరేం చేస్తారు?
చూడండి సార్.
మీరు పెళ్లి అనుకున్నావా? ఇది మీకు ఏది ఇచ్చేది లేదు ఇప్పుడు.
ఇది అందరికి
గంటల కాడికి అలవాటు అయ్యారు. అమ్మో.
కొంచెం ఓకే.
అన్న తిప్పలు పెడతారు.
సరే.
ఒక్క నిమిషం సార్, కొంచెం.
పర్లేదు సార్.
ఓకే.
ఇక అవన్నీ అయితే కాబట్టి దాని గురించి ఆలోచన లేదు. ఇచ్చిన సమయాన్ని పూర్తిగా సద్వినియోగపరచాలనే ధ్యేయం తప్ప వేరే ఆలోచన చేయట్లేదు. మళ్ళీ ఒకసారి ఈ గ్రామంలో పుట్టినందుకు నిజంగా నేను ఎంత గర్వపడుతున్నానంటే, నేను కంపేర్ చేస్తాను, ఇందులో తప్పులేదు, నిజమే కదా చెప్పడం. ఈ గ్రామంలో నాకు మెజార్టీ వచ్చింది, చాలా ఎక్కువ మెజార్టీ వచ్చింది. అంటే ఈ గ్రామస్తులంతా కూడా ప్రేమతోటి ఓటేసింది.
అయితే మన పక్కకున్న గ్రామం ఆయనదే. ఆ పెద్ద మనిషి గ్రామంలో వెళ్తే ఏం చేసిండ్రు, అందులో నాకు వచ్చిన దాంట్లో సగం ఓట్లు కూడా రాలేదు ఆయన. అంటే ఆయన మీద చూపించే ప్రేమ కంటే నాకు ఎక్కువ. ఎందుకు చూపించారు మీరు ఆలోచించారు. నా మీద ప్రేమ ఎందుకు చూపించారు అంటే నేను అక్కడ పనిచేసిన, ఈ గ్రామంలో ఏ విధంగా చేసిన మీరు ఏమనుకుంటున్నారు, ఖానాపూర్ గ్రామానికే పూర్తిగా ఇక్కడ కోటి రూపాయలు పెట్టి చేసిండ్రు, ఏది సీసీ రోడ్లు వేసిండ్రు, ఇంకేమో పనులు చేసిండ్రు అనుకుంటున్నారు. కాదు, నేను చెల్లంపల్లి కూడా ఇదే విధంగా చేసిన, పలకర్ల పెళ్లి కూడా ఇదే విధంగా చేసిన, ఇంకేది రాంపూర్ కూడా అదే విధంగా చేసిన, పడకల్లు కూడా అదే విధంగా చేసిన.
వెంకటాపురం వెంకటాపురం
ఇంకో పెద్ద మనిషి ఉన్నాడు, ఇంకో ఈయన ఊరు రామకృష్ణాపురం చూస్తే ఈయన దగ్గర ఇంకా నాలుగు కావాలంటాడు, వాళ్ళ అడుక్కోవడానికి కూడా ఛాన్స్ లేకుండా చేసినాం. ఇట్లా చేసినాం కాబట్టి గట్టిపల్లి ఇంకో వెనకాల కూర్చుండు, రోడ్డు చేసినాం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇప్పించినాం, ఇంకా సీసీ రోడ్డు ఇచ్చినాం. అయిందా?
వెంకటాపురం కోటి
కట్టుకోవాలా మరి మీరు కట్టకపోతే నేనేం చేస్తాను? అక్కడికి వచ్చిండు, చింతలపల్లికి వచ్చిండు, ఆ పెద్ద మనిషి వచ్చిండు. అయ్యా వాళ్ళని అడిగితే వస్తే ఏదో టెంకాయ కొట్టడానికి రమ్మన్నాడు.
వెంకటాపురం కోటాను
టెంకాయ కొట్టాలంటే నేను ఒకటి చెప్పినా, నాకు కాంగ్రెస్ అదే విధంగా మీ ఊరు నుంచి మరి ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు, వారందరూ కలిసి వచ్చేస్తే నేను వస్తా, లేకపోతే నేను రానని చెప్పాను. అందులో వచ్చిండ్రు, అది సంతోషం. అయితే కొన్ని ఇంకా ఏవైతే కొన్ని మిగిలిపోయి ఉన్నాయో, ఏవైతే కొన్ని ఊర్లు మిగిలిపోయి ఉన్నాయో, నాకు అదే ధీమా ధైర్యం ఏంటిదనంటే, గతంలో నేను రెండు సంవత్సరాలలో ఇంత చేయగలిగినాము, నాకు ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చింది, నేను ఎందుకు చేయను అని అనుకున్నా.
వెంకటాపురం కోటి. అవునా మరి కోటి రూపాయలు వస్తాయి.
అంతే, చేయగలుగుతామని చెప్పేసి మీ ముందుకు వచ్చిన. ఇక్కడ మీకు చెప్పినటువంటివి తూచా తప్పకుండా ఏవైతే ఉన్నాయో అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఎవరో ఒక కుటుంబం బాధపడుతుంది, కొంతమంది ఇబ్బంది పిల్లలు పడుతుంది కాబట్టి అది కంప్లీట్ చేయండి. ఏదైనా డబ్బులు కావాలనుకుంటే ప్రభుత్వం ద్వారా నా జేబులో నుంచి ఏమి ఇస్తలేను, ప్రభుత్వ పరంగా దానికి డబ్బులు కూడా నేను శాంక్షన్ చేపిస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి మీ అందరికీ కూడా ఈ గ్రామం నుంచి ఈ గ్రామస్తులు నా గురించి అవతల కూడా మంచిగా చెప్పినారు కాబట్టి మిగతా గ్రామాలలో కూడా నాకు మంచి ఓట్లు వచ్చినాయి. ఎందుకంటే గ్రామస్తులు ఇంట్లోనే ఉన్నోళ్ళు నేను మంచోడిని కాదంటే ఏమంటారు, ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ మంచోడు కాదంటారు. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా నేను మంచోడు కాదంటే అవతల వాళ్ళు కూడా మంచోడు కాదంటారు. కాబట్టి నా మీద మరి నమ్మకం ఉంచి అదే విధంగా ప్రేమతో చూసినటువంటి గ్రామస్తులకు అందరికీ పేరు పేరున మళ్ళీ ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, అదే విధంగా పల్గొండ పల్లి మండలం వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మిత్రులకు అందరికీ కూడా మరొకసారి మరి నా కోసం కష్టపడి పనిచేసిన వారికి అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడే ఉన్నాడు మైసయ్య, ఏమయ్యా నీకు రెండు సార్లు ఇప్పించిన అదేది బిల్డింగ్ కట్టుకోమని, మరి ఏమైంది అది? ఓకే, నమస్కారం అందరికీ. ఓకే, ఒక్కొక్కటి చేద్దాం, ఒకటేసారి అన్ని రావు, చేస్తా. నేను ఒకటే చెప్తున్నా మీకు, ఈ ఐదు సంవత్సరాల లోపల అన్ని కంప్లీట్ చేయించు. మీరు అడిగినా అడగకుండా చేస్తా. ఏంటిది?
నేను ఇదే ఊరు ఉంటే, నేను ఈయనే తగలబడి ఉంటే, నేను అన్ని పనులు చేస్తుంటే నువ్వు నువ్వు ఈ ఎప్పుడు నేనేమో ఇట్లా చెప్తున్నా, మీరు అందరు ఓట్లు వేస్తారు, మీరు అందరూ అన్ని పనులు చేస్తారంటే వాళ్ళు గుడి దగ్గర పోయి తిరిగితే ఇట్లనే అవుతుంది. ఏ లాభం? ఇప్పటికల్లా అయిపోయింది, పైసలు వచ్చేటిగా ఆయన చేస్తాడు.
అందరూ ఏం ఆలోచించారు.
ఓటర్ గ్రామ పంచాయతీకి వెళ్ళి పెట్టుకోండి. అయ్యా, ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టిన మాకు గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వలేదు వాళ్ళకు. ఇప్పుడు అన్ని మేము తీర్చాల్సిన పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా వాళ్ళకి అన్ని ఇప్పించాల్సిన బాధ్యత ఉంది, చేస్తాము. అది ఎన్ఆర్జీఎస్ నుంచే చేపించారు, అది చేయలేని పరిస్థితి ఉంది. అదే విధంగా పాలమూరు రంగారెడ్డి ఉంది, దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పిండు. రెండు మూడు సంవత్సరాలలో పూర్తి చేసుకొని కూర్చుంటానని చెప్పి చెప్పినాడు కేసీఆర్ గారు, కానీ అది చేయలేదు. ఈ రోజు చెప్తున్నాం, రైతాంగానికి నీళ్లు ఇస్తాం. కల్వకుర్తి ప్రాంతమే కాదు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా సాగునీరు ఇస్తాం, రైతులకు ఇస్తాం. అదే మన గౌరవ ముఖ్యమంత్రి గారి కమిట్మెంట్ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్, ఖచ్చితంగా రైతాంగానికి సాగునీరు ఇస్తాం. అదే విధంగా ఇక్కడ ఇది అడిగినారు ఈ రోజు నలభై రెండు ఎకరాలలో మరి ఇక్కడ కబ్రస్థాన్ వచ్చినది, తర్వాత డంప్ యార్డ్ పెట్టినారు గతంలో. ఈ ఊర్లలో తీసుకొచ్చేసి డంప్ యార్డ్ ఏంది, కబ్రస్థాన్ ఏంటిది, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ఏంది? ఖచ్చితంగా ఏంటిదంటే దాన్ని కూడా క్యాన్సల్ చేపించేసేసి వేరే ప్రాంతానికి అది మారుస్తాము. ఈ ప్రభుత్వం అన్ని కూడా ఎవరికి ప్రజలకు అనుకూలంగా ఉంటుంది తప్ప ప్రజలకు ఇబ్బంది పెట్టే విధంగా ఉండదని చెప్పి చెప్తా ఉన్నాను. దాన్ని కూడా మారుస్తాం. ఇప్పుడు అడిగినవి వీళ్ళకు సీసీ రోడ్లు అడిగినారు, అదే విధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అడిగినారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పిండ్రు, మీరు మీకు పది కోట్ల రూపాయలు ఇస్తున్నాం, మరి అక్కడక్కడ ఎక్కడైతే ఎమర్జెన్సీ ఉందో దానికి పెట్టమన్నారు కాబట్టి అవి కూడా మేము ఇప్పుడు ఖచ్చితంగా దానికి అలాట్ చేస్తూనే ఉన్నాం. ఇంకా అడిగిన ఏంటి, ఎస్టీ ఎస్సీ కమ్యూనిటీ హాల్ అడిగినారు, ఐదు ఐదు లక్షలు ఇస్తున్నాం. స్టెప్ బై స్టెప్ నాకు ఐదు సంవత్సరాలు వీళ్ళు నన్ను ఎమ్మెల్యేగా ఉండమని చెప్పినారు కాబట్టి ఎమ్మె ఎమ్మెల్యే పీరియడ్ అయిపోయేంత వరకు ఐదు సంవత్సరాలలో ఐదు లక్షలు నాలుగు లక్షలు ఉంటే ఒకేసారి ఇచ్చి కూడా వీటిని కంప్లీట్ చేపిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు గ్రామ ప్రజలు వినతులు ఇచ్చారు కదా సార్, మీకు ఏమేం కావాలని ఇచ్చినారు, దాని గురించి చెప్పండి.
అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు అడిగినది ఏంటంటే ఇక్కడ సీసీ రోడ్లు కావాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కావాలి, తర్వాత S C and S T community halls కావాలి, ముదిరాజ్ బిల్డింగ్ కావాలి, కమ్యూనిటీ హాల్ కావాలన్నారు, అంటే బీసీ కమ్యూనిటీ హాల్ కావాలి. కాబట్టి వాటి కోసం ప్రయత్నం చేస్తాం, ఇస్తాం. ఇప్పుడు ఇమీడియట్ గా ఐదు ఐదు లక్షలు ఇస్తున్నాం, రాబోయే రోజులలో ఇంకో ఇరవై లక్షలు శాంక్షన్ చేస్తాం. అయితే అదే విధంగా స్కూల్స్ కాంపౌండ్ వాల్స్ కావాలన్నారు, అది కూడా sanction.
Thank you sir.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.